ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్కు చిహ్నం కాశీ తమిళ సంగమంపై ప్రత్యేక కార్యక్రమం మీరిప్పుడు వింటారు. విభిన్న భాషలు, సంస్కృతుల సహజీవనంగా భిన్నత్వంలో ఏకత్వానికి సజీవ ఉదాహరణ భారతదేశం. భారత్ వంటి ఉపఖండంలో సంగమాల ప్రభావం, ప్రాధాన్యం అధికం. నదులు, వాగుల సంగమం నుంచి ఆలోచనలు, ఆదర్శాల వరకు, మేధస్సు, విజ్ఞానం, సమాజాలు, సంస్కృతులు ఇలా అన్ని సంగమాలను దేశంలో వేడుకలుగా నిర్వహించుకుంటారు. ఇవి వాస్తవంగా భారతదేశ భిన్నత్వం, ఐక్యతల వేడుక. అలా కోవకు చెందిన కాశీ తమిళ సంగమానికి ప్రత్యేక ప్రాధాన్యముంది. దేశ ఐక్యతకు చెందిన సామరస్యాన్నే కాశీ తమిళ సంగమం ప్రదర్శిస్తుంది. కాశీ తమిళ సంగమం భారతీయ సంస్కృతిలోని అనేక శతాబ్దాల నాటి బంధాలను మరోమారు వెలుగులోకి తెచ్చిన ఒక మహత్తర సాంస్కృతిక యజ్ఞం. కాశీ, తమిళనాడుల మధ్య ఉన్న ఆధ్యాత్మిక, సాహిత్య, తత్వ, విద్యా సంబంధాలు శతాబ్దాలుగా దేశ నాగరికతను పోషిస్తూ వచ్చాయి. పురాతన కాలంలో విద్యాన్వేషణ కోసం తమిళ పండితులు కాశీకి వచ్చి అక్కడి జ్ఞానాన్ని తమ భూభాగానికి తీసుకువెళ్లిన చరిత్ర, దానికి కొనసాగింపుగా తమిళ జ్ఞానాన్ని కాశీ పండితులు అధ్యయనం చేసిన ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. ఈ రెండు ప్రాంతాలు ఎప్పటి నుండో ఒకే సాంస్కృతిక ప్రవాహంలో కలిసిపోయిన దానికి సాక్ష్యాలు. ఒకవైపు కాశీ భారత సాంస్కృతిక రాజధాని అయితే, మరోవైపు తమిళనాడు, తమిళ సంస్కృతి భారతదేశ గొప్ప వారసత్వపు చిహ్నం. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో భాగంగా తమిళనాడు, కాశీ మధ్య తరతరాల క్రితం నాటి బంధాన్ని పునరుద్దరించడం లక్ష్యంగా భారత స్వాతంత్ర అమృత్ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా 2022 నవంబర్ 19వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ కార్యక్రమం గంగా సంస్కృతిని, కావేరీ సంప్రదాయాలను కలిపే ఒక ప్రధాన జాతీయ వేదికగా మారింది. ఇది ఉత్తర, దక్షిణ ప్రాంతాల సాంస్కృతిక ఉమ్మడి నాగరికత వారసత్వాన్ని సూచిస్తుంది. వారణాసి పురాణ ఇతిహాసాలలో ప్రస్తావించబడిన నగరం తమిళనాడు ప్రపంచంలోనే అత్యంత ప్రాచీన భాషకు కేంద్రం. గంగానదీ తీరంలోని ఆధ్యాత్మిక రాజధానిగా గుర్తింపు పొందిన నగరం కాశీ. భారత మేధో వ్యవస్థకు సాంస్కృతిక, ఆధ్యాత్మిక, కళారంగాల చారిత్రక వైభవం నిండిన ప్రదేశాలివి. సుదీర్ఘ సాంప్రదాయాలు విలసిల్లే ఈ రెండు ప్రాంతాల చిహ్నమే కాశీ తమిళ సంగమం.
యువతలో ఆధునికతతో పాటు దేశ సాంస్కృతిక, నైతిక విలువల మూలాలు పటిష్టం చేసే భావాలు గల తరాన్ని సృష్టించాలన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనికతకు అనుగుణంగా ఈ కార్యక్రమం జరుగుతోంది. కాశీ, తమిళనాడు రెండింటికీ కాశీ, కంచి పేరిట సప్త నగరాల్లో ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. కాశీలో బనారసీ చీరలు, తమిళనాడులో కంజీవరం సిల్క్ ప్రపంచవ్యాప్త ప్రసిద్ధిని పొందాయి. ఈ రెండు ప్రాంతాలు భారత ఆధ్యాత్మిక జీవనంలో సుప్రసిద్దమైనవి. గొప్ప గురువుల జన్మస్థలం, కార్యస్థలం ఈ రెండు ప్రదేశాలు. కాశీ భక్తుడు తులసీదాస్ జన్మస్థలి అయితే తమిళనాడు యోగి తిరువళ్ళువర్ నివసించిన ప్రదేశం. కాశీ తమిళ సంగమం ప్రాధాన్యతను గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో ప్రస్తావిస్తూ ప్రపంచంలోని అతి పురాతనమైన భాష, ప్రపంచంలోని ప్రాచీన నగరాలకెల్లా ప్రాచీనమైన నగరమైన కాశీ తమిళ సంగమం అద్భుతమైందని అన్నారు. తమిళ భాషతో ముడిపడిన వారందరికీ ఈ కాశీ తమిళ సంగమం ముఖ్యమైన వేదికగా మారిందని, కాశీ ప్రజలతో మాట్లాడినప్పుడు వాళ్లు ప్రతిసారీ కాశీ తమిళ సంగమంలో భాగం కావటం వారికి చాలా ఇష్టమని అన్నారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ భావాన్ని బలోపేతం చేసే ఇటువంటి వేదికలు మరిన్ని రావాలని ఆకాంక్షించారు.
काशी तमिल संगमम उन सभी लोगों के लिए एक महत्वपूर्ण मंच बन गया है जिन्हें तमिल भाषा से लगाव है। काशी के लोगों से जब भी बात होती है तो वो हमेशा बताते हैं कि काशी तमिल संगमम का हिस्सा बनना उन्हें बहुत अच्छा लगता है। यहाँ उन्हें कुछ नया सीखने और नए नए लोगों से मिलने का अवसर मिलता है। इस बार भी काशीवासी पूरे जोश और उत्साह के साथ तमिलनाडु से आने वाले अपने भाई बहनों का स्वागत करने के लिए बहुत उत्सुक हैं। मेरा आप सभी से आग्रह है कि आप काशी तमिल संगमम का हिस्सा जरूर बने।
కాశీ తమిళ సంగమం 4.0 కార్యక్రమాన్ని ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ డిసెంబర్ 2న ప్రారంభించారు. కాశీ తమిళ సంగమం ప్రారంభోత్సవం సందర్భంగా ఉపరాష్టపతి సిపి రాధాకృష్ణన్ దృశ్య మాధ్యమం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ కాశీ తమిళ సంగమం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ను ప్రతిబింబిస్తుందని అన్నారు. ఉత్తర, దక్షిణ ప్రాంతాల సాంస్కృతిక ఐక్యతను, ఉమ్మడి నాగరికత వారసత్వాన్ని సూచిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం గంగా సంస్కృతిని, కావేరీ సంప్రదాయాలను కలిపే ఒక ప్రధాన జాతీయ వేదికగా అభివృద్ది చెందిందని అన్నారు. కాశీ, తమిళనాడుల మధ్య వేల సంవత్సరాల బంధం ఉందని, సంగమం వంటి కార్యక్రమాల ద్వారా ఇది మరింత బలపడుతుందని తెలిపారు. కాశీ, తమిళనాడు భారతదేశ ప్రాచీన నాగరికతకు ప్రకాశవంతమైన దీపస్తంభాలు అని, దేశాన్ని ఈ రెండు ప్రాంతాలు సాంస్కృతిక వైభవంతో ప్రకాశింపచేస్తున్నాయని అన్నారు. ఈ సాంస్కృతిక ఐక్యతా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర మంత్రిత్వ శాఖలను ఉపరాష్టపతి ప్రశంసించారు. భారతదేశమంతటా తమిళ భాష అభ్యాసాన్ని ప్రోత్సహించడం, దేశ ప్రాచీన భాష సాహిత్య వారసత్వాన్ని విస్తృతంగా ప్రోత్సహించడం లక్ష్యంగా తమిళం నేర్చుకోండి, తమిళ కరకాలం ఇతివృత్తంతో ఈ ఏడాది ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
తమిళనాడు నుండి 1400 మందికి పైగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, రచయితలు, మీడియా ప్రతినిధులు, వ్యవసాయ అనుబంధ రంగాలు, నిపుణులు, చేతివృత్తుల వారు, మహిళలు, ఆధ్యాత్మిక పండితులు, అభ్యాసకులు వంటి వారు పాల్గొంటున్నారు. ఈ పర్యటనలో వారు వారణాసి, ప్రయాగ్రాజ్, అయోధ్య సందర్శనలతో పాటు చర్చలు, సదస్సులు, సాంస్కృతిక ప్రదర్శనలు, హస్తకళలు వంటి వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ మాట్లాడుతూ కాశీ తమిళ సంగమం ఇరు ప్రాంతాల పరస్పర సంబంధాలను మరింత బలోపేతం చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తమిళనాడు, కాశీ మధ్య సంవత్సరాలుగా అవినాభావ సంబంధం ఉందని, తమిళనాడు సంస్కృతి సాంప్రదాయం ఉత్తరప్రదేశ్లో ప్రతిబింబిస్తున్నాయని, మహాకవి భారతీయార్ కన్నా ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కలను సాకారం చేసుకునేందుకు పవిత్ర భూమి వారణాసిలో కాశీ తమిళ సంగమం నిర్వహిస్తున్నామని అన్నారు. సంస్కృతి అనేది ప్రభుత్వం నడిపేది కాదని, అది ప్రజల నుంచి వస్తుందని తెలిపారు. తమిళ భాష, సంస్కృతిని దేశంలోని ఇతర ప్రాంతాలకు తెలియచేయడమే ఈ కార్యక్రమం లక్ష్యమని అన్నారు.
मुख्यमंत्री जी ने इधर बच्चा का तमिल सीखने के लिए अवसर दिया, बट हमारा तमिलनाडु में किसी राजनीति के कारण से हम हिंदी सीख नहीं पाया। मैं दिल्ली आके थोड़ा थोड़ा हिंदी सीखा। मैं सीखूंगा हिंदी, मेरा राइट है, बट उधर अपॉर्चुनिटी नहीं है। मुख्यमंत्री जी, हर साल आपने इधर तमिल संगम इधर करे, इस बार हम कंक्लूजन रामेश्वरम में करेंगे। आपका रामेश्वरम में बहुत बहुत स्वागत है।
కేంద్ర విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మాట్లాడుతూ ఉత్తర, దక్షిణ రాష్ట్రాల మధ్య సాంస్కృతిక వారధిని నిర్మించాలనే దార్శనికతతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కాశీ తమిళ 2022 సంగమాన్ని ప్రారంభించారని అన్నారు. భారతదేశపు బహుభాషా స్వభావమే దాని బలమని, ఈ కార్యక్రమం రెండు ప్రాంతాల మధ్య సంబంధాలను అనేక రెట్లు బలోపేతం చేసిందని అన్నారు. కాశీ తమిళ సంగమం ప్రభుత్వ కార్యక్రమంగా ప్రారంభమైనప్పటికీ అది ప్రజల భాగస్వామ్యం, సాంస్కృతిక మార్పిడి, భాషా అభ్యాసం ద్వారా జాతీయ ఐక్యతను పెంచే ఒక ప్రజా ఉద్యమంగా మారిందని అన్నారు.
काशी तमिल संगमम जन आंदोलन बन चुका है। आज काशी तमिल संगमम के बारे में केवल तमिलनाडु में नहीं, people are eagerly waiting when the new edition of KTS will come. Theme of this year is Learn Tamil. Like Sanskrit, Tamil is also the primary language of human civilization.
Uttar Pradesh ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మాట్లాడుతూ కాశీ తమిళ సంగమం కార్యక్రమం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ సంకల్పాన్ని మరింత బలోపేతం చేస్తోందని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. కాశీ తమిళ సంప్రదాయాల మధ్య ఉన్న పురాతన బంధానికి భగవాన్ శివుడు కేంద్ర బిందువని, ఆ బంధాన్ని ఆది శంకరాచార్యులు దేశ నలుమూలలా పీఠాల స్థాపన ద్వారా మరింత విస్తరించారని తెలిపారు.
ప్రతి సంవత్సరం ఉత్తరప్రదేశ్ నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు రామేశ్వరం, మధురై, కన్యాకుమారికి వెళ్తున్నారని గుర్తు చేశారు. కాశీ తమిళ సంగమం కార్యక్రమాన్ని భాష, సంస్కృతి, సంప్రదాయాల అద్భుతమైన సంగమమని అభివర్ణించారు. ఇది ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్ఫూర్తిని బలపరుస్తుందని తెలిపారు.
काशी तमिल संगमम का यह चतुर्थ संस्करण का आयोजन एक भारत श्रेष्ठ भारत के उस संकल्प को सुदृढ़ करने वाला और जीवंत बनाने वाला है, जो प्रधानमंत्री जी ने आजादी के अमृत महोत्सव वर्ष के अवसर पर देशवासियों को दिया था। यह आयोजन उत्तर और दक्षिण भारत की सांस्कृतिक, शैक्षिक, आर्थिक और आध्यात्मिक साझेदारी को सशक्त करते हुए भारत के उज्जवल भविष्य के नए द्वार खोल रहा है।
తమిళ భాషను దేశంలోని ఇతర ప్రాంతాలకు తీసుకెళ్లటం, సాంస్కృతిక ఐక్యతను ప్రదర్శించటం, తమిళ గ్రంథాల్లో భద్రపరచబడిన ప్రాచీన జ్ఞానాన్ని తెలియచేయటం, దానిని ఇతర భారతీయ భాషలకు వ్యాప్తి చేయటం లక్ష్యంగా ఈ సంగమం కొనసాగుతోంది. ఇది ఉపఖండమైన భారతదేశ బహుభాషా వైవిధ్యం, ఐక్యతను చాటుతోంది. అదే సమయంలో తమిళ భాష సాహిత్యపు గొప్ప వారసత్వాన్ని కూడా ప్రోత్సహిస్తుంది. ఈ కార్యక్రమానికి గొప్ప ముగింపుగా ఈ సంవత్సరం కాశీ తమిళ సంగమం ముగింపు వేడుక తమిళనాడులోని రామేశ్వరంలో జరుగుతుంది. కాశీ తమిళ సంగమం కేవలం ఒక సాంస్కృతిక వేడుక మాత్రమే కాదు. ఇది భారతదేశం అనే ఉపఖండంలో భిన్నత్వం ఎలా ఏకత్వంలో వికసిస్తుందో తెలిపే గొప్ప సాక్ష్యం. సంస్కృతం, తమిళం, గంగా, కావేరి, ఉత్తరం, దక్షిణం అనే భౌగోళిక, భాషాపర, తత్వపర భేదాలు ఉన్నప్పటికీ అందరం భారతీయులమనే జాతీయతా భావనను ఈ సంగమం తెలియచేస్తుంది. ఈ సంగమం ద్వారా గతాన్ని స్మరించడమే కాకుండా భవిష్యత్తును నిర్మించడానికి అవసరమైన సాంస్కృతిక, ఆర్థిక, విద్య, పరిశోధనా రంగాలలో కొత్త అవగాహనకు మార్గం సుగమమైంది. దేశంలోని వివిధ ప్రాంతాల మధ్య పరస్పర పర్యటనలు, విద్యార్థుల అనుసంధానం, పండితుల పరస్పర చర్చలు, వాణిజ్య, పర్యాటక అవకాశాల అభివృద్ధి వంటి అనేక రంగాలలో ఈ సంగమం గొప్ప ప్రభావాన్ని చూపుతుందని విశ్లేషకుల అభిప్రాయం. కాశీ తమిళ సంగమం భారతీయ సంస్కృతిలోని ఏకత్వం, వైవిధ్యం, పరస్పర గౌరవ భావాలకు ప్రతీకగా నిలుస్తుంది. వేల ఏళ్లుగా ఒకదానిపై ఒకటి ప్రభావం చూపుకుంటూ వచ్చిన తమిళ, కాశీ పరంపరలు కేంద్ర ప్రభుత్వ చొరవతో ఈ సంగమం ద్వారా మరింత బలపడి పునరుజ్జీవం పొందాయి. భాష, సంస్కృతి, సంప్రదాయాలు వేరు అయినా భావం ఒకటేనని, భారతీయత అనే విశాల తత్వం అందరిది అనే విషయాన్ని ఈ సంగమం మరొక్కసారి గుర్తు చేసింది.
గతకాలపు గౌరవనీయ వారసత్వాన్ని సంరక్షిస్తూ సంస్కృతి సాంప్రదాయాల చిహ్నంగా భవిష్యత్తు తరాలకు సాంస్కృతిక సేతువుగా నిలుస్తున్న కాశీ తమిళ సంగమం దేశాన్ని సామరస్యంతో ముందుకు నడిపే శక్తిగా నిలుస్తుందని చెప్పవచ్చు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్కు చిహ్నం కాశీ తమిళ సంగమంపై ప్రత్యేక కార్యక్రమం మీరింతవరకు విన్నారు. రచన why Yugandhar Reddy, వ్యాఖ్యానం కనపర్తి రాణి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.